బంగారం రేటు ఇక పట్టుకోలేమట. ఇప్పుడు ఎంత రేటుంది అనేది కాదు, అసలు వచ్చే సంవత్సరం గోల్డ్ రేటు పాత రికార్డ్స్ ను కనీసం ముప్పై శాతం తేడాతో బ్రేక్ చేస్తుందట. ఇందుకు సంబంధించిన టెక్నికల్ ఫండమెంటల్ రీజన్స్ కాదు, ఎప్పుడో వందేళ్ల క్రితమే వంగాబాబా జోస్యం చెప్పారట. ఇంతకీ ఏమిటా చెప్పిన జోస్యం? Have a look.
Gold rate ఇంకా పెరుగుతుందా? రెండు వేల ఇరవై ఆరులో తీవ్ర ఆర్థిక సంక్షోభం ఎదురుకానుందా? నగదు సంక్షోభంతో బంగారం ఆకాశాన్ని అంటుతుందా? నాస్ట్రడామస్ ఆఫ్ the బాల్కన్స్గా పేరుబడిన వంగబాబా జోస్యమంటూ కొన్ని అంశాలు ఇప్పుడు తిరిగి కలకలం రేపుతున్నాయి. రెండు వేల ఇరవై ఐదులో బంగారం ధరలు విపరీతంగా పెరిగిపోతున్న సంగతి తెలిసిందే. దీపావళి తరువాత బంగారం ధరలు కాస్త ఊరటనిచ్చినా పెరిగిన ధరలతో పోలిస్తే తగ్గిన ధరలు చాలా తక్కువే కావడం గమనార్హం. రెండు వేల ఇరవై ఐదు ముగిసేందుకు ఇంకా ఎంతో కాలం లేదు. ఈ క్రమంలో రెండు వేల ఇరవై ఆరులో బంగారం ధరల గురించి చర్చలు మొదలయ్యాయి. ఈ నేపథ్యంలో బాబా వంగా చెప్పారంటూ ఓ విషయం తెగ వైరల్ అవుతోంది. రెండు వేల ఇరవై ఆరులో ప్రపంచవ్యాప్తంగా బంగారం ధరలు భారీగా పెరిగే అవకాశముందని బాబా వంగా ముందే జోస్యం చెప్పారంటున్నారు. ఇదే ఇప్పుడు అంతర్జాతీయ బంగారం మార్కెట్తో పాటు భారతీయ పెట్టుబడిదారుల దృష్టిని ఆకర్షిస్తోంది. బాబా వంగా అంచనా ప్రకారం రెండు వేల ఇరవై ఆరులో ప్రపంచ ఆర్థిక వ్యవస్థ తీవ్ర ముప్పును ఎదుర్కొంటుందని, దీని కారణంగా బంగారం ధరలు ఊహించని విధంగా పెరిగే అవకాశముందని ప్రచారం బయలుదేరింది. బాబా వంగా రెండు వేల ఇరవై ఆరులో ప్రపంచ ఆర్థిక వ్యవస్థపై ఏదో ఒక రకమైన పెద్ద సంక్షోభం లేదా నగదు సంక్షోభం ఏర్పడుతుందని తన ప్రొఫెసీలో చెప్పారట. సాధారణంగా ఆర్థిక సంక్షోభాల సమయంలో సురక్షితమైన పెట్టుబడుల వైపు ఇన్వెస్టర్లు మళ్లుతారు. ఈ సంక్షోభం కారణంగా స్టాక్ మార్కెట్, ఇతర సాధారణ పెట్టుబడులు భారీగా ఆర్థిక నష్టాలను చవిచూసే అవకాశముంది. అలాంటి అనిశ్చితి ఉన్న సమయంలో బంగారం సురక్షితమైన పెట్టుబడిగా నిలుస్తుంది. భారీ నష్టాలు తప్పించుకోవడానికి పెట్టుబడిదారులు పసిడిని కొనుగోలు చేయడం ప్రారంభిస్తారు. ఫలితంగా బంగారానికి డిమాండ్ పెరిగి ధరల్లో ఊహించని విధంగా భారీ పెరుగుదల నమోదయ్యే అవకాశముందని ఆర్థిక విశ్లేషకులు భావిస్తున్నారు. ఇప్పటికే ఈ ఏడాది తులం బంగారం ధర పెరిగిన తీరు బెంబేలెత్తిస్తుండగా ఇక వచ్చే ఏడాది కూడా ఇది కంటిన్యూ అవుతుందనడం మరింత సంచలనం కలిగించేదే.
ఒకవేళ బాబా వంగా జోస్యం నిజమై ప్రపంచంలో ఆర్థిక సంక్షోభం తలెత్తితే భారతీయ మార్కెట్లో బంగారం ధరలు రికార్డు స్థాయికి చేరుకుంటాయి. మార్కెట్ అంచనాల ప్రకారం బంగారం ధరలు పది గ్రాములకు ఒకటి పాయింట్ ఆరు రెండు లక్షల నుంచి ఒకటి పాయింట్ ఎనిమిది రెండు లక్షల వరకు చేరవచ్చని భావిస్తున్నారు. మల్టీ కమోడిటీ ఎక్స్చేంజ్లో బంగారం గతంలో లక్షా ముప్పై రెండు వేల రెండు వందల తొంభై నాలుగు వద్ద రికార్డు గరిష్ట స్థాయిని తాకింది. ఎంసీఎక్స్ గోల్డ్ ఫ్యూచర్స్ ఇప్పటి వరకు డెబ్బై రెండు శాతం కంటే ఎక్కువ రిటర్న్స్ ఇవ్వడం భవిష్యత్తులోనూ పసిడిపై ఇన్వెస్టర్లకు నమ్మకాన్ని పెంచుతోంది. బాబా వంగా అసలు పేరు వెంజేలియా పాండేవా గుస్టిరోవా. ఆమె పంతొమ్మిది వందల పదకొండు జనవరి ముప్పై ఒకటిన ఉత్తర మాసిడోనియాలో జన్మించారు. ఆమె పుట్టుకతో అంధురాలు కాదు. పన్నెండేళ్ల వయసులో భయంకరమైన తుపానులో చిక్కుకోవడం వల్ల ఆమె కళ్ళు దెబ్బతిని శాశ్వతంగా దృష్టిని కోల్పోయారు. అప్పట్నుంచి ఆమెకు అతీంద్రియ శక్తులు వచ్చాయని భవిష్యవాణి చెప్పారంటారు. ఆమె అంచనాలు నిజమవ్వడం మొదలయ్యాక ఆమెకు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు వచ్చింది. పంతొమ్మిది వందల ఎనభైల నాటికి ఆమెను ప్రజలు నోస్ట్రడామస్ ఆఫ్ the బాల్కన్గా పిలిచేవారు. ఆమె పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఎనభై ఆరు సంవత్సరాల వయసులో కన్నుమూశారు. అయితే ఆమె చనిపోయిన తరువాత ఆమె అంచనాలు కొన్ని నిజం కావడంతో ఆమె ప్రతి అంచనాని ఇప్పుడు నిశితంగా పరిశీలించడం ఎక్కువైంది. ఈ క్రమంలోనే తాజా జోస్యం వైరల్గా మారుతోంది.